అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు రివ్యూకి తీసుకొచ్చిన బండి వచ్చేసి Mahindra Oja three one four zero అండి. ఇది వచ్చేసి ఫార్టీ హెచ్పి బండి అండి. ఇది మనకి ఇదే వేరియంట్లో చూసుకున్నట్లయితే ఇదే సెగ్మెంట్లో మనకి ముప్పై హెచ్పి నుంచి మీకు ముప్పై రెండు హెచ్పి, ముప్పై ఆరు హెచ్పి, అలాగే ముప్పై తొమ్మిది నలభై హెచ్పిలా బండ్లు అయితే ఉండటం జరిగింది. ఫస్ట్ ఈ బండిని మీరు చూసినట్లయితే మనకి యాజ్ it is దీని లుక్ ఏ విధంగా ఉంటుందంటే మీకు కుబోటాలో L four five zero eight మీకు ఓల్డ్ మోడల్ బండి మీకు గుర్తున్న గుర్తుండే ఉంటుంది. ఆ బండి ఉన్నట్లుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఎయిట్ డాష్ వన్ సిక్స్ ఉంది. అలాగే బ్యాక్ టైర్లు వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ ట్వెల్వ్ ఉన్నాయి. ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ టైర్స్ అంటే మీకు ఏ విధంగా అంటే మనం పాత మోడల్లో చూసుకున్నట్లయితే మహీంద్రా టూ సిక్స్టీ ఫైవ్ బండిలో చిన్న టైర్లు ఉంటాయి కానీ ట్వెల్వ్ టైర్లు ఆ విధంగా ఆ టైర్లు అయితే రావడం జరిగింది. దీనికి మీకు ప్యాడీకి సంబంధించిన టైర్లు అయితే రావడం జరిగింది. అలాగే దీని కంట్రోల్ చూస్తున్నారు కదా, దీనికైతే చాలా వరకు సెన్సార్ కంట్రోల్స్ అయితే చాలా ఉన్నాయి. లిఫ్ట్కైనా కానీ పీటీఓకైనా, అదేవిధంగా మీకు గేర్ల పరంగా అయినా బ్రేకులకైనా, అలాగే మీరు టర్నింగ్లలో మీరు మారుమూల మీద పొలాలలో turning three sixty degrees rotation చేసేటప్పుడు ఆటోమేటిక్గా లిఫ్ట్ అనేది లెగుస్తుంది బటన్ ప్రెస్ చేస్తే. అది అలాంటి ఫీచర్స్ అయితే చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఫీచర్స్ అన్నీ బాగానే ఉంది కానీ సెన్సార్లు అవ్వటం వల్ల మీకు ఇది ప్రాపర్గా ఎంతవరకు వర్క్ చేసే అనేది క్లారిటీ అయితే నాకు లేదండి. నేను ఎందుకంటే ఇది మా సైడ్ ఈ బండి అనేది ఇంతవరకు రివ్యూ రివ్యూ చూడటమే కానీ నేను షోరూమ్ ముందు చూడటమే కానీ ఇంతవరకు లైవ్లో నేను ఎక్కడ చూడలేదు ఈ బండిని పొలాలలో. మీరు ఒకవేళ ఈ బండికి ఇచ్చే రేటింగ్ని బట్టి నేను దీని రివ్యూ కూడా మీకు లైవ్లో తీసి చూపిస్తాను. ఇంజిన్ చూస్తున్నారండి, ఈ విధంగా ఉంటుంది. సిక్స్ ఇయర్స్ వారంటీ ఉంది. అదేవిధంగా ఈ బండి ప్రైస్ కూడా మీకు కొంచెం ఎక్కువనే ఉందండి, ఎనిమిది లక్షల దాకా ఉందంట ఈ ప్రైస్ వచ్చేసి. మీకు ఒకవేళ ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు దగ్గ దగ్గరలో ఉన్న షోరూమ్ని కాంటాక్ట్ అయ్యి మీకు దీని డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. బండి అయితే ఉండటంలో అయితే చిన్నగా కొంచెం మన పెద్ద సైజు బండి లాగా కొంచెం చిన్న సైజ్ అయితే ఉండటం జరిగింది. ఫోర్ వీల్ డ్రైవ్ ఉందండి దీంట్లో. డీజిల్ ట్యాంక్ వచ్చేసి మ్యాండేటరీ తెలుసు కదా, మహీంద్రా వాళ్ళకి సెంటర్లో ఉంటుంది. అలాగే దీని ఫాగ్ లైట్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. దీని ఫ్రంట్ లుక్ అయితే చాలా బాగుందండి ట్రాక్టర్లో. మేజర్ లుక్ ఇదైతే చాలా చక్కగా ఉండటం జరిగింది. ప్రొజెక్టర్ లైట్లు అయితే ఇవ్వడం జరిగారు. ప్రొజెక్టర్ లైట్ల వల్ల మీకు ఫోకస్ అనేది నైట్ టైంలో ఎక్కువగా కనబడుతుంది. దీనికి ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి వంద గంటలు అంటే సెకండ్ సర్వీసింగ్ నుంచి మీకు నాలుగు వందల గంటలకైతే ఆయిల్ చేంజ్ అనేది చేసుకోవాలి. ఈ బండి అయితే చూసినా కానీ ఈ విధంగా ఉంటుంది జరిగింది. మీ ట్రక్ కూడా హెవీ ట్రక్ కాదు, ఒక మాదిరి ట్రక్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు.